హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే మెత్తని పకోడీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు తరుగు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగు, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని వీటిని మెత్తగా నలుపుకోవాలండి. ఈ విధంగా నలుపుకోవడం వల్ల మనకు ఉల్లిపాయలో ఉన్న రసం మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు కాస్త వంట సోడా, అదేవిధంగా 1 కప్పు వరకు శనగపిండి వేసుకొని ఇది ఒక పావు కప్పు వరకు నెయ్యి కూడా వేసుకోండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల మనకు ఈ పకోడీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటాయండి. ఇలా వేసుకున్న తర్వాత పిండి మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ లూజ్గా పిండి కలుపుకోవాలండి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా వేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెత్తని పకోడీ రెడీ అయిపోయింది. మరి ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే మెత్తని పకోడీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు తరుగు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగు, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని వీటిని మెత్తగా నలుపుకోవాలండి. ఈ విధంగా నలుపుకోవడం వల్ల మనకు ఉల్లిపాయలో ఉన్న రసం మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు కాస్త వంట సోడా, అదేవిధంగా 1 కప్పు వరకు శనగపిండి వేసుకొని ఇది ఒక పావు కప్పు వరకు నెయ్యి కూడా వేసుకోండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల మనకు ఈ పకోడీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటాయండి. ఇలా వేసుకున్న తర్వాత పిండి మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ లూజ్గా పిండి కలుపుకోవాలండి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా వేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెత్తని పకోడీ రెడీ అయిపోయింది. మరి.